ఇక హైమావతి కోలుకొని ఇంటికొచ్చిన సందర్భంగా అందరూ చాలా హ్యాపీగా భోంచేయడానికి రౌండ్ గా కూర్చుంటారు. కుట్టి ఇప్పుడు సూర్యబాబే మొదలు పెట్టాలి, ముందుగా మా జ్యోతమ్మకి ముద్ద తినిపించాలి అని చెప్పడంతో ఇక వెంటనే సూర్య ముద్ద కలిపి జ్యోతికి తినిపిస్తాడు. జ్యోతి తన పక్కన ఉన్న పద్మకి తినిపిస్తుంది. అలా అందరూ కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ చాలా ప్రేమగా, ఆప్యాయంగా, హాయిగా ఆనందపడుతూ ఉంటారు. ఇక అంతలో చైత్ర అక్కడికి వచ్చి వాళ్ళందరూ అలా తినిపించుకోవడం చూసి చాలా బాధపడిపోతూ బయటకు వెళ్తూ ఉంటుంది. చైత్రను గమనించిన విశాల్ వెనకాల వెళ్ళి బాధపడటం చూసి ఏంటని అడగటంతో, మీకు పెద్ద కుటుంబం ఉంది, మీకేం, నాకు మా అమ్మ తప్ప ఎవరూ లేరు. చిన్నప్పటి నుంచి నాకు ఎవరూ పెట్టింది లేదు. అయితే పెడితే మా అమ్మకి నేను పెట్టాలి, లేక మా అమ్మ నాకు పెట్టాలి, అంతే, మాకెవరూ లేరు అని చైత్ర బాధపడుతూ ఉంటుంది. దాంతో విశాల్ చైత్రకి నోట్లో అన్నం పెడుతూ ఉంటాడు. ఇక చైత్ర చాలా ఎమోషనల్ అవుతూ విశాల్ వైపు చూస్తూ ఉంటుంది.